హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు సాయంత్రం ఈవినింగ్ 5-5:30 అవుతుందండి. చీకటి పడిపోతుంది వైజాగ్లో. ఇదిగోండి మా అపార్ట్మెంట్, ఇది వాకింగ్ ట్రాక్ అనమాట. ఇంకా పిల్లలు చికెన్ బిర్యానీ తిందాం అన్నారు. రాత్రిపూట చికెన్ బిర్యానీ కానీ ఏదన్నా కానీ కర్రీ వండితే చాలా టేస్టీగా ఉంటుందండి. అది మీరు గమనించారు లేదో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇంకా చికెన్ తెప్పించేసాను మా చెర్రీతోటి. కొంచెం మెత్తని పీసులు ఏమో ఫ్రై చేసి మిగతా పీసులు బిర్యానీకి కొట్టించుకొచ్చేసాడు చెర్రీ. ఇంకా దీంట్లో పచ్చిమిరపకాయ, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు పేస్ట్ నేను ఎప్పుడు రెడీ చేసి ఉంచుకుంటానండి. దాన్ని ఉప్పు పెరుగు వేసేసి బాగా మ్యారినేట్ చేసిన తర్వాత దీన్ని ఏమి ఇంకా వెంటనే వేస్తే పొయ్యి మీద వేస్తానండి. ఎక్కువసేపు మ్యారినేట్ చేయాలి, ఒక 5 to 10 minutes అంతే. దీన్ని ఒక ఫ్రైనేమో ఇలా కలుపుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం, ఉప్పు. ఒక ప్రెషర్ కుక్కర్లో నెయ్యి మేము నెయ్యి మాత్రమే వేస్తామండి పలావులో, చికెన్ పలావ్ అనమాట ఇది. నెయ్యి మరిగిన తర్వాత పలావ్ సరుకులు అవి కూడా బేసిక్ ఇయ్యనండి, లవంగం, యాలుగలు, అనాస పువ్వు అవి వేసి బాగా వేగిన తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ వేసేసాను అంతే. ఏం పుదీనా కొత్తిమీర అవి ఏం వేయలేదండి. ఏమి వేయనప్పుడే బిర్యానీ చాలా బాగుంటుంది, గమనించండి కావాలంటే. ఇవన్నీ ఒకసారి నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత ఎసరు పోసుకోవడమే. ఒకటికి నేను బాస్మతి రైస్ వేసానండి, ఒకటి నానబెట్టలేదు కూడా, అవి కూడా ఒకటికి 1.5 వేసాను వాటరు. ఒక ఫ్రై ప్యాన్ మీదేమో ఈ చికెన్ పీసెస్ వేయించేసాను అనమాట. ఇదిగోండి చక్కగా ఎగిరిపోయిన తర్వాత బియ్యం కూడా నీళ్ళతో పాటే కొలిసేసుకున్నాను. 2 గ్లాసులు బియ్యం వేసాను కాబట్టి 3 గ్లాసులు వాటర్ పోసాను. ఇలా ఎసరేసేసి మీడియం ఫ్లేమ్లో రెండే రెండు విజిల్స్ రానిచ్చానండి. చక్కగా పువ్వుల్లాగా ఉడికిపోతుంది ఫ్రై. ఇదిగోండి, ఇది మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే చక్కగా అదే ఉడికిపోయింది అనమాట, ఏగిపోయింది. చాలా టేస్టీగా ఉందండి ఫ్రై అయితే. రైస్లో కలుపు తింటే అద్భుతం అనమాట. రాత్రిపూట పలావ్ కానీ చికెన్ కానీ వండుకుంటే చాలా బాగుంటుంది. ఇంతకీ మీరు డిన్నర్ అయిందా కామెంట్ చేయండి. మేమైతే చక్కగా పిల్లలు నేను కలిసి డిన్నర్ చేసేసాము. మా నాన్నగారు ఏలూరులో ఉన్నారు కాబట్టి ఆయన మిస్ అయ్యారు. మేము ముగ్గురుమే బిర్యానీ తినేసాం అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.